Welcome to Politikos. ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని వివిధ శైవ క్షేత్రాల్లో జరిగే shivaratri మహోత్సవాల వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఆ వేడుకలను మనం ఒకసారి చూద్దాం.
Maha Shivaratri పర్వదినం పురస్కరించుకొని ఉదయం 5:30 స్వామివారికి సుప్రభాత సేవను మొదలుపెట్టి ఆ తర్వాత స్వామివారికి లఘున్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకాలతో ప్రారంభమై మరియు ఈరోజు విశేషంగా 12:45 మేషలగ్న పుష్కర మహోత్సవ సమయంలో శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవపేతంగా జరిగింది. అదేవిధంగా సాయంత్రం ఈ కేశవర గ్రామ ప్రజలందరికీ కూడా, భక్తులందరికీ కూడా స్పర్శ దర్శనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే నేరుగా గర్భాలయానికి ప్రవేశించి వారి యొక్క ఉపవాస దీక్షలు స్వామివారిని స్పర్శించి స్వామివారికి సమర్పించేటటువంటి పత్రం, పుష్పం, ఫలం, తోయం అన్నట్లుగా వారికి తోచినటువంటి భక్తి విధానంతో పత్రి కానీ, పూలు కానీ, నీళ్లను కానీ ఆ సమర్పించి ఈశ్వర అనుగ్రహాన్ని పొందుతారు. అదేవిధంగా సాయంత్రం నూతనంగా కళ్యాణం చేసుకున్నటువంటి ఆది దంపతులు ఆ పార్వతీ పరమేశ్వరులు కేశవర గ్రామ పురవీధుల్లో ఆ ఊరేగింపు ఉత్సవం జరుగుతుంది. అనంతరం దేవాలయానికి వేంచేపు చేసి ఆ తదనంతరం భజన భక్త మండలి చేత, భక్త బృందం చేత భజన కార్యక్రమాలు, జాగరణాలు ఈ విధంగా ఉంటాయి. అర్ధరాత్రి 12 గంటలకు లింగోద్భవ కాలంలో మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహిస్తుంది. ఇంతటితో ఈరోజు shivaratri పూజ మహోత్సవం పరిసమాప్తుంది.
కొల్ల నరసింహారెడ్డి, కేశవరము. ఈ భవానీ శంకర స్వామి దేవస్థానము సుమారు 87, 88 నుంచి ఈ ఉత్సవం జరుగుతున్నది. కళ్యాణము మళ్ళా మంటపము, గోపురము మళ్ళీ ప్రతిష్ట చేసిన తర్వాత 13 నుంచి దివ్యంగా జరుగుతున్నది. దీనికి ప్రత్యేకత ఏంటంటే 200 సంవత్సరాల క్రితము లక్షపత్రి పూజ 41 రోజులు చేయబడింది పెద్ద మనుషుల నుంచి. అదే కంటిన్యూగా ఉత్సవ కమిటీ, గ్రామ పెద్దలు, భక్తులందరూ కలిసి కంపల్సరీ చేస్తున్నారు. ప్రతి సోమవారము భజన కార్యక్రమాలు ఉంటుంది. భక్తులందరూ దీనిలో పాల్గొంటారు. జై భవానీ శంకర స్వామి.
నా పేరు హరిమోహన్ రెడ్డి, కేశవరం గ్రామము. దీనికి చైర్మన్ ఉప్పన రాచప్ప, నేను జనరల్ సెక్రటరీ. దీనికి కమిటీ మెంబర్లు ఉన్నారు కొల్లా హరిమోహన్ రెడ్డి, మైసే యాదవ్, కోవూరి అశోక్, కొంపల్లి మల్లేశ, కోవూరి మల్లేశ దీని కమిటీ మెంబర్స్ అన్నమాట. ఇది ప్రైవేటు సంస్థ నుంచి ఏర్పాటు పురాతన నుంచి కీసరగుట్ట తర్వాత ఈ దేవాలయము దాదాపు రెండవది స్వయంభూగా నిలిచినటువంటి దేవాలయం ఇది. దీనికి ప్రతి సంవత్సరం కళ్యాణం జరపబడుతున్నది. మరియు కార్తీక మాసంలో లక్ష పత్రితోని పూజ శ్రావణ మాసంలో లక్ష పత్రితోని పూజ చేయడం జరుగుతుంది 41 రోజు. ఈ గుడి శాశ్వత చందాదారులు ఉన్నారు. ఇది భవానీ శంకర స్వామి దేవస్థానం.
నా పేరు లక్ష్మీనారాయణ. భవానీ శంకర స్వామి దేవస్థానం ఉత్సవంలో భాగంగా ఈరోజు కళ్యాణోత్సవం జరుగుతున్నది. సాయంత్రం ఊరేగింపు జరగడం జరుగుతున్నది. తదుపరి రేపటి కార్యక్రమం అన్నదానం కార్యక్రమం ఉన్నది. రాత్రి దేవుని ఊరేగింపు కార్యక్రమం కూడా ఉన్నది. అందరూ సహకరిస్తున్నారు. మా ఉత్సవ కమిటీ చైర్మన్ కానీ అందరు సహకరిస్తున్నారు. భక్తులందరూ చాలా వస్తారు. సాయంత్రం కూడా బాగా రద్దీగా ఉంటుంది.
రాణి నా పేరు. కేశవరం గ్రామంలో ఇక్కడ శివాలయం గుడి. శివాలయంలో రోజు పూజ కార్యక్రమం బాగా అవుతుంది. shivaratri రోజు కళ్యాణము, పూజ, అర్చన, అభిషేకము, పంతులు గారు సాయంత్రం భజన చాలా బాగా చేస్తారు.
నేను మొగుల కృపాకర్ రెడ్డి, మాజీ సర్పంచ్. గత 3 సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ మహాశివరాత్రి 3వ కళ్యాణంకి ఇంత పెద్ద ఎత్తున మా చిన్న గ్రామంలో జరుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఈ గుడి ప్రారంభం గత 3 సంవత్సరాల క్రితం చిన్న గ్రామం, చిన్నగా అనుకున్న ఆలోచనలకు తగ్గట్టు చిన్నగా అనుకున్నాం. కానీ దీని యొక్క ముహూర్త బలమో ఏదో కానీ మా ఊరి గ్రామస్తుల సహకారం మరియు గ్రామ పెద్దల సహకారం, అలాగే చుట్టుపక్కన పెద్ద మనుషుల సహకారంతో ఈరోజు ఈ పెద్ద ఎత్తున ఈ హరిహర దేవాలయాన్ని ఇంత పెద్ద నిర్మించుకొని ఇక్కడ సంవత్సరం సంవత్సరము శ్రీరామనవమి మరియు మహాశివరాత్రి ఉత్సవాలను జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఇందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్క మా గ్రామ ప్రజలకు మరియు భక్తులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రామిడి రామరెడ్డి, మాది నాగిశెట్టిపల్లి గ్రామము. అంటే మా గ్రామము చాలా ఏళ్ళ నుంచి కూడా ఏళ్ళ నుంచి కూడా మా గ్రామంలో ఒక ఆంజనేయ స్వామి దేవాలయమే ఉండే ఊరు ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. అయితే 2020 సంవత్సరంలో మా గ్రామంలో అందరూ మా గ్రామ యువకులు, మా గ్రామ పెద్దలు, మా సహచర్యులు అందరం కలిసి ఇక్కడ ఒక దేవాలయాన్ని ఏర్పాటు చేయాలని ఒక సంకల్పంతో అప్పుడు మా గ్రామ పంచాయతీ కూడా ఈసారి కొత్తగా ఏర్పాటు అయింది ఈ సంవత్సరం, ఈ 5 సంవత్సరాలు అయింది ఇప్పుడు. అయితే అప్పుడు సర్పంచ్ కృపాకర్ రెడ్డి, మధుకర్ రెడ్డి, మిగిలిన ఎల్లారెడ్డి, సంజీవ్ రెడ్డి, బాలరెడ్డి, మొత్తం మేము చౌకగా ఒక 12 మంది టీం లేక అందరు మా కార్యవర్గ సభ్యులు అందరు కలిసి ఈ యొక్క గుడిని హరిహర దేవాలయం అని పేరు ఏర్పాటు చేసి ఈ గుడిని నిర్మించాలనే ఉద్దేశంతో ఆలోచన చేస్తున్న సమయంలో అప్పుడు బాలరెడ్డి ఒక ఆలోచన, మేమేమనుకున్నామంటే అన్ని దేవాలయాలు సిమెంట్తో కట్టినట్టు కడుతున్నారు కదా, అదేవిధంగా ఆలోచన చేస్తుంటే బాలరెడ్డి అనే ఒక భక్తుడు ఆయన అన్నాడు, అన్న ఇది మన గ్రామం లోపల ఈ కృష్ణశిల అంటే ఇప్పుడు రాతితోని కట్టినట్టయితే చిరస్థాయి ఉంటుంది, ఆ విధంగా కట్టాలి అనేటువంటి అభిప్రాయము చెప్తే అప్పుడు మా కమిటీలో అందరం కూడా పెద్ద మనుషులము చిన్నవాళ్ళము అందరం కలిసి ఆలోచన చేస్తే అందరూ కూడా ఏకీభవించి అందరూ కూడా మా గ్రామస్తులు పెద్ద మొత్తంలో ఇచ్చారు. మా బంధువర్గము, మా బంధువర్గంలో మా ఊరు ఉన్నటువంటి గ్రామ ఆడపడుచులు కూడా ఎంతోమంది కూడా ఈ మా యొక్క దేవాలయానికి ద్రవ్య సహాయం చేసి ఇంత గొప్ప దేవాలయాన్ని ఇది ఆళ్ళగడ్డ నుంచి కృష్ణశిలతోని ఒక శిల్పి పేరేముండే తిరుమల సంజీవయ్య, చిన్న ఏజ్ 32 ఏళ్ళు ఉంటాడు. ఆయన కూడా మంచి సహకారం చేసి మా అందరికి కూడా సపోర్ట్ చేసి ఇంత మంచి భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి దేవాలయాన్ని మా గ్రామంలో నిర్మించినాము. అందరం కూడా ఇప్పటికే కలిసికట్టుగా ఎవరం ఏది చెప్పినా ఒకరము అది ఇది ఆలోచన చేసుకొని మా గ్రామస్తులం కూడా ఇప్పటికి కూడా మంచి బ్రహ్మాండంగా శివరాత్రికి శివ కళ్యాణం చేస్తున్నాము.
ఎల్లారెడ్డి, నాగశెట్పల్లి గ్రామం, రిటైర్డ్ టీచర్ను. 4 సంవత్సరాల నుంచి ఈ హరిహర దేవాలయంలో నిర్మాణం చేసి అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రత్యేకించి మా గ్రామం కూడా పూర్తి అక్షరాస్యత కలిగినటువంటి గ్రామం, 50 మంది ఉపాధ్యాయులు కలిగినటువంటి గ్రామం. ఈ గ్రామం నుంచి అనేకమైనటువంటి ఒక విరాళాలు కూడా ఇచ్చినటువంటి గ్రామం ఇది. అందరం కలిసి నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఈ హరిహర దేవాలయం నిర్మించి భావి పౌరులకు ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక దేవాలయంగా, ఒక మంచి గ్రామంగా పేరు తెచ్చుకోవడానికి పూర్తి కాలంలో కూడా, భవిష్యత్తు కాలంలో కూడా చిన్నలు పెద్దలు రామాయణము, మహాభారతము, ఈ ఉత్సవాల గురించి, తర్వాత ఈ పండుగల గురించి మరి అన్ని విషయాలను కూడా చెప్పుకుంటూ ఆదర్శవంతమైనటువంటి ఒక గ్రామంగా మరియు ప్రత్యేకమైనటువంటి ఒక ఐకమత్యంతో ఈ గ్రామస్తులందరం కూడా కలిసి ముందుకు పోతున్నాం.
నమస్కారం అండి. నా పేరు నాగరాజు శర్మ. మా ఊరు లక్ష్మాపూర్, పెద్ద లక్ష్మాపూర్ అంటారు. మండలం మూడుచింతలపల్లి, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్. మా ఊరిలో శివాలయం వచ్చేసి శ్రీ మరకత రామలింగేశ్వర స్వామి దేవస్థానము, లక్ష్మాపూర్. ఈ దేవస్థానంలో మరి మరకతలంగా స్వామివారు వెలిసినాడు కాబట్టి మరకత లింగము, స్వామివారి యొక్క లింగము మరకతము అనగా ఆకుపచ్చ కలర్లో ఉంటాడు స్వామివారు. స్వామివారు ఆకుపచ్చ కలర్లో ఉంటాడు. ఈ యొక్క లింగము గత 4 సంవత్సరాల క్రితము, 400 సంవత్సరాల క్రితము ఎవరు ప్రతిష్టాపించారో కందస్వామి అనేటువంటి ఒక భక్తుడు ఈ యొక్క లింగ ప్రతిష్ఠ చేశారు. ఇంతకుముందుకు ఈ లింగ విశిష్టత ఏమనగా కాశీలో ఉన్నటువంటి లింగము ఈ లింగము ఒకే తీరుగా మరకతంగా ఉంటుందని ప్రశస్తి. అందుగురించి భక్తులు కూడా పెద్ద సంఖ్యలో, అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించుకొని వారి యొక్క మనోవాంఛాలు కూడా నెరవేర్చుకుంటూ ఉంటారు. ఈరోజు Maha Shivaratri సందర్భంగా పురస్కరించుకొని మరి భక్తులు పొద్దున్నే మబ్బుల 4 గంటల నుంచే స్వామివారికి అభిషేకాలు చేస్తారు. స్వామివారికి అభిషేకాలు పొద్దున 4 గంటల నుంచి 9 గంటల వరకు స్వామివారికి అభిషేకాలు జరుగుతాయి. 9 గంటల తర్వాత స్వామివారికి అలంకరణ ఉంటుంది. తర్వాత భక్తులు స్వామివారి యొక్క కళ్యాణంలో కూడా పాల్గొంటారు. మేము గత 15 సంవత్సరాల నుంచి కొత్తగా కమిటీ ఏర్పరచుకొని కమిటీ ద్వారా మరి పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణాన్ని మేము ఆచరించుకుంటూ వస్తున్నాము.
నా పేరు మరియాల వీరేశము. నేను ఒక 6 సంవత్సరాల నుంచి ఈ దేవాలయానికి అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈ శివాలయము చాలా పురాతనమైనటువంటి శివాలయం. అయితే ఈ శివాలయంలో దాదాపు ఒక 10-12 సంవత్సరాల నుంచి ఇంతకుముందుకు ప్రతిసారి ప్రతి కొన్ని సంవత్సరాల నుంచి శావ మాత్రమే తీసేది.
ఈ 12 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము కళ్యాణం కూడా శివ కళ్యాణం అనేది మార్నింగ్ 11 గంటలకు కళ్యాణం చేస్తాము. 4 గంటల నుంచి భక్తులు ఒక పొద్దులు ఇడ్చడం జరుగుతుంది. తర్వాత 9, 9:30 నుంచి ప్రతి సంవత్సరం శావ తీస్తాం, ఊరేగింపు శివుని తీసుకొని మొత్తం ఊరేగింపు చేసి 12 1 గంట వరకు ఇక్కడ శావ తీసుకొని చేస్తుంటాము. ఇది ఆ దగ్గర జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్స్.
నా పేరు రవి, శ్రీ మరకత రామలింగేశ్వర స్వామి ఆలయ మాజీ కమిటీ చైర్మన్. మా ఆలయం వచ్చేసి మా మరకతుడు ఆకుపచ్చ లింగంలో ఉంటాడు, ఆకుపచ్చ కలర్లో ఉంటాడు మా లింగం, శివలింగము. ఇది ఇక్కడ ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా లేని విశిష్టమైన శివలింగము. ఇక్కడ చాలామంది భక్తులు వచ్చేసి వాళ్ళ యొక్క కోరిన కోరికలు తీర్చే మరకతుడు కాబట్టి భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. మేము ఈ రోజు కూడా మన అధ్యక్షులు వారు చెప్పినట్టుగా శివపార్వతుల కళ్యాణం గత 10-15 సంవత్సరాల నుంచి శివపార్వతుల కళ్యాణం చేస్తున్నాము. మరి అందులో భాగంగానే పల్లకి సేవ చేస్తాము. తదనంతరము అన్నదాన కార్యక్రమం కూడా చేస్తాము. భక్తులు పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చి ఆలయ అభివృద్ధికి పాటుపడుతారు. ఇంకా కూడా పెద్ద ఎత్తున దాతలు ఇచ్చేసి ఆలయ అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటున్నాం.
కేశవాపూర్ గ్రామం, ముర్జింతల్పల్లి మండల్, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్. నా పేరు ఎడ్ల సుధాకర్ రెడ్డి, ముర్జింతల్పల్లి మండల్ రైతు కమిటీ అధ్యక్షుడిని. గతము ఒక 400 సంవత్సరాల క్రితము పురాణమైన గుడి ఉండే ఇక్కడ మా గ్రామంలో. దాన్ని 2023లో శిథిలం చేసి ఈ గుడిని నిర్మించినాం. 2003 నుంచి గుడి నిర్మించి ఈ 2 సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా ఇది ఇక్కడ ఒక పూజా కార్యక్రమము జరుపుతున్నాం.
ముందుగా Politikos వ్యూవర్స్కి అందరికీ కూడా shivaratri మహోత్సవ శుభాకాంక్షలు. మాది మేడ్చల్ మల్కాజ్గిరి, మూడుచింతలపల్లి మండల్, కేశవాపూర్ విలేజ్. ఇక్కడ అక్కన్న మాదన్న కట్టినటువంటి ఒక పురాతన దేవాలయం ఉండే. ఈ పురాతన దేవాలయాన్ని, శిథిలావస్థలో ఉన్న దేవాలయాన్ని నూతన నవీన కట్టడంతో ఈరోజు మళ్ళీ పునరుద్ధరణలోకి తీసుకురావడం జరిగింది. 2 సంవత్సరాల నుండి స్వామివారికి పూజలు జరిపిస్తున్నాం. ప్రతి shivaratri కి ఇక్కడ అంగరంగ వైభవంగా స్వామివారి ఉత్సవం జరుగుతుంది. భక్తులందరూ కూడా కోరిన కోరికలు వెంటనే నెరవేరుతున్నాయి. ఇక్కడ ఉన్న స్వామివారు కూడా మేము పునర్ప్రతిష్ఠించుకున్నాం స్వామివారిని కూడా. ఇక్కడ మేము ఎక్కడి నుంచో తీసుకొచ్చిన శివలింగం కాదు, ఇక్కడ కూడా ఆ శివుడే స్వయంభూగా ఆ గర్భాలయంలో నుంచి శిథిలావస్థలో ఉన్న దేవాలయం నుంచే బయటికి రావడం జరిగింది. స్వామివారు ఎంతో కనుల పండుగగా ఎప్పుడు కనిపిస్తూ ఉంటారు మనకి.
నా పేరు లలిత. ఏ మాధవ సత్య దామోదవ మము ప్రేమింపవా స్వామి నాదిర్భవ.
దీపం విదో దివ్య దీపం విదో నదు పాపంబులెడబాప భారం విదో. హే మాధవ సత్య దామోదవ మము ప్రేమింపవా స్వామి నాదిర్భవ. గంధం విదో నీకు దయశాయద ఆనందింపు మో భక్త బృందావన.
లోపల శాశ్వతం ఒకటేదిరా. కన్ను చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా.
మా కొల్తూరు గ్రామంలో శివాలయంలో నిన్న హోమం జరిపి భోజనాలు పెట్టి ఈరోజు అంగరంగ వైభవంగా శివుని యొక్క కళ్యాణం చేసినాము. అదేవిధంగా శివుని యొక్క గుడిని ప్రత్యేకంగా అలంకరించి లైట్లతోని పూలతోని అందంగా అలంకరించి కొల్తూరు గ్రామ ప్రజలందరూ ఈరోజు మా శివాలయాన్ని దర్శించుకొని మన కళ్యాణంలో పాల్గొని అదేవిధంగా శివపార్వతులని విగ్రహాలను ఈరోజు కొల్తూరు గ్రామం మొత్తం కూడా ఊరేగింపు చేస్తాం ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా మా కొల్తూరు గ్రామ ప్రజలందరూ కూడా ఈ శివ పార్వతుల యొక్క విగ్రహ ఊరేగింపులో పాల్గొని అద్భుతంగా ఊరేగింపు కార్యక్రమం జరుపుతా ఉన్నారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ. నా పేరు శ్రీనివాసరావు రామరాజు. అది బొమ్మరాజ్పేట గ్రామంలోని ఈ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం అనువంశిక ధర్మకర్తను. మా నాన్న సుదర్శన్ రావు గారు దీనికి, మా నాన్నగారు దీనికి 200 ఎకరాలు పొలం ఇచ్చి, మా నాన్న పెద్దనాన్న వాళ్ళు దీనికి 200 ఎకరాల పొలము డొనేషన్ ఇచ్చి దీన్ని ఇంకా డెవలప్ చేస్తున్నారు.
ఈరోజు Maha Shivaratri సందర్భంగా మేము ఇక్కడ ప్రత్యేక ప్రోగ్రాంలు ఏర్పాటు చేసినాం. ఈరోజు భక్తులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ వచ్చి స్వామివారి దర్శనాన్ని చేసుకుంటూ ఇక్కడ ఒక్క పొద్దు ఈడుస్తున్నారు. ఇది మా తాత ముత్తాతల అప్పటి నుండి కూడా కట్టిన దేవాలయం ఇది. ఇది దగ్గర దగ్గర దీని మీద మాకు తెలిసి దాని మీద ఒక గంట ఉంది. దాని మీద తెలుగులో ఒక ఇయర్ రాసి ఉంది. దగ్గర దగ్గర 700-800 సంవత్సరాల కింది గుడి ఇది. అంతకుముందు కొంచెం చిన్న చిన్న ఉండే, ఇంకా డెవలప్ చేయాలి. మాకు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకా కొంచెం సపోర్ట్ చేయట్లేదు. దీనికి 200 ఎకరాల పొలం ఉంది. మళ్ళా బ్యాంక్లో కూడా మంచి అమౌంట్ కూడా ఉంది. దగ్గర దగ్గర 15 కోట్ల దాకా అమౌంట్ ఉంది. కానీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు సహకరిస్తే దీనికి ఎంత పొలం ఉన్నది తెలంగాణలో మన దేవాలయమే చాలా మంచి స్థానంలో ఉంది. కానీ దీన్ని డెవలప్ చేద్దామంటే వాళ్ళు సహకరిస్తలేరు. అయినా కూడా గ్రామస్తులు అందరూ ఇప్పుడు ఆయన గారి మా గ్రామస్తులు వీళ్ళు కానీ, ఆయన గారు లక్ష్మారెడ్డి, శ్రీనివాసరెడ్డి, ఇట్లా గ్రామస్తులందరూ, నక్క ప్రభాకర్ గౌడ్ గారు కానీ, ఇట్లా ప్రతి ఒక్కరు గ్రామస్తులు అందరూ కూడా ఇది మా టెంపుల్, మా రామలింగేశ్వర స్వామి, ఇక్కడ కోరికలు కోరుకుంటే వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుంది అన్న దీంట్లో వాళ్ళే స్వయంగా ఇవన్నీ కూడా ఈ ఏర్పాట్లు చేసిందంతా కూడా ఈ గ్రామస్తులే.
నా పేరు లక్ష్మారెడ్డి అండి, బొమ్మరాజ్పేట గ్రామం మాది. ఈరోజు shivaratri పర్వదినంగా ఇక్కడ జరుగుతున్నటువంటి shivaratri ఉత్సవాలు ఇంత బ్రహ్మాండంగా జరుగుతున్నాయి అంటే కారణం ఇక్కడ ఉన్నటువంటి
ఓం నమః రాజేశ్వరి మరియు సౌమ్య బృందం వారి
శివుడి యొక్క అనుగ్రహం ఇక్కడ చాలా గొప్పది. ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుతాయి.
shivaratri పర్వదినం సందర్భంగా వాళ్ళ నృత్య
ఈ గుడికి చాలా గొప్ప చరిత్ర ఉంది.
ఇక్కడ ఉచితంగా ఏర్పాటు చేసి ఈ శివభక్తులందరికీ కూడా
ఇక్కడ ఏంటంటే ఈ టెంపుల్ యొక్క ధర్మకర్త రామరాజు శ్రీ సుదర్శన్ రావు గారు, వాళ్ళ అన్నయ్య గారు వెంకటేశ్వరరావు గారు, వాళ్ళ అన్నయ్య గారు వెంకటేశ్వర వాళ్ళకు వాళ్ళు ఇక్కడ చేసినటువంటి కార్యక్రమాలను అప్పుడు ఉన్నటువంటి నైజాం సర్కార్ పరిపాలనలో రజాకారులు ఆయనని ఇక్కడ మా పెద్దలు చెప్తుంటారు, గ్రామ పంచాయతీ దగ్గర తీసుకెళ్లి కాల్చి చంపడం జరిగిందని చెప్పేసి. ఇక్కడ అప్పటి అంతకంటే ముందు నుంచి ఇది గొప్పగా జరిగినటువంటిది విశేషం అని చెప్తారు. ఇక్కడ ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామి టెంపుల్ది.
పిల్లలందరూ కొంచెం కొంచెం వెనకాల ఉన్న వాళ్ళు
ఈ టెంపుల్ కూడా వాళ్ళు వారసత్వంగా వాళ్ళకు ఉన్నటువంటి సొంత భూములు కూడా 200 ఎకరాలు టెంపుల్ పైన, రామలింగేశ్వర స్వామి టెంపుల్ పైన రాయడం జరిగింది. ఆ టెంపుల్ పైన రాసినటువంటి భూములు కూడా ఈరోజు దేవాదాయ శాఖలోనే ఉన్నాయి. మొన్న ఎప్పుడు ఇక్కడ రిజర్వాయర్ ఏర్పాటు చేస్తారు అన్నప్పుడు, వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేస్తారు అక్కడ డ్రింకింగ్ వాటర్ అన్నప్పుడు దానికి ఒక 25-30 ఎకరాలు కూడా తీసుకొని గవర్నమెంట్ తూముకుంట బ్యాంకులో డిపాజిట్ చేయడం జరిగింది. భగవంతుడికి ఆదాయం చాలా ఉన్నా కానీ ఇక్కడ అలంకార నిమిత్తం ఇవన్నీ జరగాలంటే చాలా తక్కువగా జరుగుతున్నాయి.
ఏ కార్యక్రమమైనా విఘ్నాలు కలగకుండా నిర్విఘ్నంగా జరుపుకోవడానికి మన ఏదైనా బ్రహ్మోత్సవాలైనా, కళ్యాణ మహోత్సవాలైనా, ఏ కార్యక్రమం అయినా కూడా మేము వినాయకుడి పూజతో స్టార్ట్ చేస్తాము.
దయచేసి ప్రభుత్వం పట్టించుకొని ఇది చాలా పవిత్రమైనది, పురాతనమైన గుడి, 600-700 సంవత్సరాలది. ఇక్కడ వారి కుటుంబం యొక్క ప్రాణత్యాగం కూడా జరిగింది. రజాకారులు అప్పుడు నైజాం పరిపాలన రజాకారులు చేసిన అగత్యాలకు ఆయన ప్రాణత్యాగం కూడా చేయాల్సి వచ్చింది.
ఈరోజు కూడా ఈ చిన్నారులు
ఆయన తీసుకెళ్లి కాల్చి చంపినారు అని చెప్పేసి మన ఊర్లో పెద్దలు ఇప్పటికి అడిగినా చెప్తారండి గ్రామస్తులు.
ఈ యొక్క రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా వాళ్ళ నృత్యాంజలిని
చాలా గొప్పది, పవిత్రమైంది కాబట్టి ఈ స్థానం చాలా దినదినాభివృద్ధిగా ప్రతి సంవత్సరము గ్రామస్తులే అందరూ మమేకమై ఈ ఉత్సవాలు జరుపుతుండ్రు.
వినాయకత్వంతో వాళ్ళ ప్రదర్శన.
తై తై తది తక్ తక్ తాను తకిన కిన తోం తోంగ దిక్కు తోంగ నంగిడి కిట నంగిడి కిట నంగిడి కిట తోంగ ముద్ద కిన కిన తోం దిక్కు తోం తోంగ ఆహంగి తంగి కిటక దిక్కి.
శ్రీ గురుభ్యో నమః. నా పేరు శ్రీ గడియారం మురళీధర్ శర్మ, భవానీ రామకృష్ణ ఆలయము ప్రధాన అర్చకుడిని. ఈరోజు షామీర్పేట గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క శ్రీ భవానీ రామలింగ స్వామి దేవాలయంలో ఉదయం నుంచి కూడా మహాశివరాత్రి సందర్భంగా పురస్కరించుకొని, పండుగ పురస్కరించుకొని భక్తుల కోలాహలంతో కిటకిటలాడింది. అదేవిధంగా ఉదయం నుంచి కూడా అందరి సహకారంతో స్వామికి విశేషమైనటువంటి అభిషేకాలు, సామూహిక అభిషేకాలు, అదేవిధంగా తీర్థప్రసాద వితరణ, అర్చన కార్యక్రమం జరిగినాయి. అదేవిధంగా ఇప్పుడు స్వామివారికి సాయంత్రం 8 గంటలకు కళ్యాణము నిర్వహిస్తున్నాము. అదేవిధంగా సాయంత్రము రాత్రికి మహాశివరాత్రి సందర్భంగా భజన కార్యక్రమం ఏర్పాటు చేసాము, జాగరణ ప్రోగ్రాం చేసినాము. ఇట్టి షామీర్పేటలో వేసినటువంటి శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో భక్తుల సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో, పెద్దల సహకారంతో, అదేవిధంగా అందరి సహకారంతో ఇటువంటి ఆలయంలో ఘనంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం అందరికీ కూడా విచ్చేసినటువంటి భక్తులకు, అదేవిధంగా అందరికీ కూడా ఆ స్వామి యొక్క దివ్యమైన ఆశీస్సులు ఎల్లవెల్లా ఉంటాయని చెప్పి కోరుకుంటూ ఆ స్వామికి నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మేడ్చల్ జిల్లాలోని అన్ని గ్రామాలలో శివనామ స్మరణతో మారుమోగాయి. ఉదయం నుంచే భక్తులు బారులు తీరి భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకొని పూజలు చేశారు. ఉత్సవాలలో భాగంగా స్వామివారి విగ్రహాలను ఊరేగింపుగా తీసుకెళ్లారు. రథోత్సవాలు గావించారు, భజనలు చేశారు, వీధి నాటకాలు ఆడారు. ఈ మహాశివరాత్రి భక్తులకు సకల శుభాలు కలిగించాలని కోరుకుంటూ కెమెరామెన్ శ్రీకాంత్ రెడ్డితో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.